మాన ప్రాణాలు, ఆస్తి నష్టం జరుగుతుంటే కూడా కనీసం పట్టించుకోకుండా అంత అయిపోయినాక చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు అంత అయిపోయినాక మీద మీద ఏదో ప్రచారం పట్టటోపం లెక్క పోయి చేసి వచ్చి ఇవాళ ప్రజల దగ్గరికి ప్రధాన ప్రతిపక్షంగా మేము పోతే మా వాళ్ళ మీద దాడి చేయడం అంటే ఇదంతా కూడా రాష్ట్ర ప్రజానీకం గమనిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. వీళ్ళందరికీ రాష్ట్ర ప్రజానీకం అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, మేధావులకు, బుద్ధిజీవులకు, అన్ని పార్టీల వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇటువంటి వాటిని ముక్తకంఠంతో మనం అందరం ఖండిద్దాం. ఆపద సమయంలో ప్రజలకు అండగా నిలుద్దాం. మేము బీఆర్ఎస్ పార్టీగా ఇది పుట్టింది ఆనాడు తెలంగాణ తేవడానికి, తెలంగాణ తెచ్చినాం, ప్రజల ఆశీర్వాదంతో అభివృద్ధి చేసినాం, మాకు అవకాశం ఇచ్చిన రెండు టర్ములు. ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా మాకు ఇచ్చినటువంటి బాధ్యతను డెఫినెట్గా మేము ప్రజల కోసం నిర్వర్తిస్తాం. ఇటువంటి దాడులకు బెదిరేది లేదు, భయపడేది లేదు. మమ్మల్ని రేవంత్ రెడ్డి చంపే ప్రయత్నం ఇంకెన్నిసార్లు చేసినా ప్రజలకు సేవ చేయడానికి మేము వెనకాడం, ప్రజల దగ్గరికి పోవడానికి బీఆర్ఎస్ పార్టీ వెనకాడదు. మా గ్రామ స్థాయి కార్యకర్తల నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి నాయకత్వం వరకు మా మీద ఎన్ని దాడులు చేసినా, మమ్మల్ని చంపే ప్రయత్నం చేసినా, మమ్మల్ని చంపినా మా చివరి రక్తబొట్టు దారబోసైనా ఈ ప్రజలకు, ఈ తెలంగాణకు అండగా ఉండడం మా కర్తవ్యం. కేసీఆర్ గారి నాయకత్వంలో మేము అదే పని చేస్తామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, పోలీసులకు మేము నిన్న చెప్పినా మీ వల్ల కూడా చెప్తా ఉన్నాం, మీ సాక్షిగా దాడి జరిగింది. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. నేను పోలీసులను కూడా కోరుతా ఉన్నా, బయాస్డ్గా పోతా ఉన్నారు కొంతమంది. జిల్లాల్లో, గ్రామాల్లో, పట్టణాల్లో చాలా చోట్ల అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉన్నారు. నిన్న మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల బృందం మీద మీ సాక్షిగా congress గుండాలు దాడి చేశారు. ఫోటోలు కూడా అన్ని సోషల్ మీడియాలో ఆల్రెడీ తిరుగుతూ ఉన్నాయి, ఎవరు ఏందనేది. బీఆర్ఎస్కు సంబంధించినటువంటి కార్యకర్తల మీద congress వాళ్ళు ఎట్లా దాడులు చేస్తూ ఉన్నారో సోషల్ మీడియాలో మరి రౌండప్ చేసి మరి వాళ్ళెవరు ఆ congress
పార్టీ నాయకుని పేరేంది, వాళ్ళ వివరాలు ఏంది మొత్తం కూడా ఆల్రెడీ బయటకు వచ్చినాయి. ఇట్లా దాడులు చేస్తూ ఉంటే కూడా కార్యకర్తల మీద, తర్వాత మా వాళ్ళ కాన్వాయ్ మీద, మా మాజీ మంత్రుల మీద దాడి చేస్తూ ఉంటే పోలీసులు చూస్తూ ప్రేక్షకుల్లాగా నిలబడడం ఇది కరెక్ట్ కాదు. నిన్న మా బృందం ఆల్రెడీ సిపి గారికి కంప్లైంట్ ఇచ్చింది ఖమ్మంలో. మరి ఎంతమంది మీద మీరు ఎఫ్ఐఆర్ చేసిర్రు, ఇప్పటివరకు ఎంతమంది మీద కేసులు పెట్టిర్రు, ఎంతమందిని అరెస్ట్ చేసిర్రు, మరి జరిగిన సంఘటన మీద రాష్ట్ర
డీజీపీ గారు ఇప్పటివరకు స్పందించలే. హోంమంత్రిత్వ శాఖ ముఖ్యమంత్రి చేతిలోనే ఉంది, ఇప్పటివరకు ఆయన మాట్లాడలే. అర్థమైతే ఉంది, కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం రేవంత్ రెడ్డి, నిర్మాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి అని అంటున్నారు అందరూ. నిన్న జరిగినటువంటి దాడికి సంబంధించి కథా, స్క్రీన్ ప్లే, దర్శకత్వం రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, హోంమంత్రి, జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిర్మాత అని చెప్పి అంటున్నారు.